మీ ఆధార్ కార్డుపై ఎన్ని ఫోన్ నెంబర్లు ఉన్నాయో మీకు తెలుసా? తెల్వకుంటే చెబుతాను. ఈ వీడియోను పూర్తిగా వినండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. కొంతమంది పేరు మీద చాలా ఫోన్ నెంబర్లు ఉంటాయి. అయితే ఈ సిమ్ కార్డులు వేరేవారు ఉపయోగిస్తే మాత్రం ప్రమాదమే. అందుకే మీ ఆధార్ కార్డుపై ఎన్ని సిమ్లు ఉన్నాయో చెక్ చేసుకోండి. దేశవ్యాప్తంగా సైబర్ నేరాలు పెరిగిపోతున్నాయి. రోజురోజుకు కొత్త పద్ధతుల్లో సైబర్ నేరగాళ్లు వస్తున్నారు. తాజాగా చండీగఢ్కు చెందిన ఓ మహిళ సిమ్ కార్డు మోసంలో లక్షలు పోగొట్టుకుంది. తన ఆధార్ కార్డుపై నమోదైన సిమ్ కార్డును చట్టవిరుద్ధ కార్యకలాపాలకు ఉపయోగిస్తున్నారని ఓ వ్యక్తి ఆమెకు కాల్ చేశాడు. పోలీసు అధికారిగా నటిస్తూ మహిళ నుంచి డబ్బులు లాగాడు. బాధితురాలు అరెస్టుకు భయపడి కాల్ చేసిన వారి డిమాండ్లకు అంగీకరించింది. ఈ రోజుల్లో ఇలాంటి సైబర్ మోసాలు చాలానే జరుగుతున్నాయి. కావున జాగ్రత్తగా ఉండాలని ప్రజలకు విన్నపం. మీ పేరు మీద ఎన్ని సిమ్ కార్డులు జారీ అయ్యాయో చెక్ చేయడం ఎలా? TEFCOP వెబ్సైట్ని సందర్శించండి. https://tefcop.sancharsaathi.gov.in/telecomuser/. ఒక బాక్సు వస్తుంది. అందులో మీ మొబైల్ నంబర్ను నమోదు చేయండి. క్యాప్చా ఎంటర్ చేసి ఓటీపీని అభ్యర్థించండిపై క్లిక్ చేయండి. పూర్తి నమోదు చేసి లాగిన్ క్లిక్ చేయండి. మీ ఇద్పై నమోదు అయి ఉన్న మొబైల్ నంబర్ల జాబితాను మీరు చూస్తారు. యాక్టివ్గా ఉన్న అన్ని మొబైల్ నంబర్లు మీకు లేదా మీ బంధువులకు చెందినవని చెక్ చేయండి. ఏదైనా సందేహం ఉంటే ఈ వెబ్సైట్ మూడు ఎంపికలను అందిస్తుంది. నా నంబర్ కాదు, అవసరం లేదు, అవసరం. TEFCOP portal మీది కాని నంబర్లను నివేదించడానికి, బ్లాక్ చేయడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. మీరు నా నంబర్ కాదు క్లిక్ చేయడం ద్వారా మీ ఇద్తో నమోదై ఉన్న నెంబర్ను డియాక్టివేట్ చేయవచ్చు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి.